హాయ్ అండి, welcome to my channel. ఈ మధ్య చాలా రోజులైంది నేనైతే వీడియో పోస్ట్ చేయక, మళ్ళీ అయితే వీడియోస్ అయితే స్టార్ట్ చేశాను. ఈరోజు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని అయితే క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేయగలను, మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. ఇంకా అస్సలు లేట్ చేయకుండా ఈరోజు వీడియో ఏంటో స్టార్ట్ చేసేద్దాం. నాకైతే ఇది సెకండ్ టైం అనమాట ఇలా బల్క్ ఆర్డర్లో శారీస్ అయితే ప్రీప్లీటింగ్కి వచ్చేసింది. లాస్ట్ టైం వచ్చేసి నేను ఒక బ్రైడ్కి మేకప్ అన్నీ ఒప్పుకున్నప్పుడు తనకి మొత్తం 8 శారీస్ నేను మొత్తం ప్రీప్లీట్ చేసి ఇచ్చాను. అలాగే ఇప్పుడు సెకండ్ టైం అనమాట. పావని గారు, ఒంగోలులో ఉంటాను నేను, నాకు పావని గారు వచ్చేసి ఈ శారీస్ అన్నీ సెండ్ చేశారనమాట. తను ఊరికి ఏదో ఫంక్షన్కి వెళ్తున్నారు, అందుకని శారీస్ అన్నీ ప్రీప్లీటింగ్ కావాలని నాకైతే బల్క్లో ఆర్డర్ ఇచ్చేశారు. కేవలం నాకు టైం వచ్చేసి ఓన్లీ 1 డే మాత్రమే ఇచ్చారు. నాకు షాప్లో వర్క్ చూసుకోవాలి, అలాగే ఈ శారీస్ అన్నీ ప్రీప్లీట్ చేసుకోవాలి. నాకు షాప్లో కుదరదు కాబట్టి నేను ఇంట్లో మాత్రమే ఇవి ప్రీప్లీట్ చేసుకుంటాను. ఈ 6 శారీస్ వచ్చేసి నాకు 1 డే టైం మాత్రమే ఇచ్చారు. నేను నైట్ నుంచి కూర్చుంటే మళ్ళీ మార్నింగ్ 12 కల్లా వీళ్ళకి ఈ శారీస్ అన్నీ నేను సబ్మిట్ చేయాలన్నమాట. మనం హడావిడి చేసేటప్పుడు ఒక్కొక్కసారి టెన్షన్ కూడా వస్తుంది ఇన్ని శారీస్ చేసేటప్పుడు. ఫస్ట్ నేను ఇక్కడ వచ్చేసి ముందు ఎన్ని శారీస్ చేస్తానో అనేది నేను ఫస్ట్ వచ్చేసి అన్నీ చూసుకుంటానన్నమాట. ఫస్ట్ ప్లీట్స్ పెట్టుకోవడానికి నేను వీళ్ళు వాడిన శారీయే కాబట్టి ఎక్కడైనా ముడతలు ఉంటాయా అని ఫస్ట్ నేను శారీ మొత్తం అయితే ఐరన్ చేసుకొని ప్లీట్స్ కుచ్చుళ్ళు అన్నీ సెట్ చేసుకున్న తర్వాత నేను ఒక్కొక్క శారీకి మొత్తం ఫస్ట్ హడావిడి లేకుండా శారీకి ఫస్ట్ ప్లీట్స్ పెట్టేసుకొని అలాగే కుచ్చుళ్ళు పెట్టేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత నేనైతే శారీస్ అనేవి ఇలా ఫోల్డింగ్ చేసుకొని ప్రీప్లీట్ చేసుకుంటాను. అలాగే నాకు తొందరగా ఈజీగా అయిపోతుంది. అలాగే మనకు వర్క్ వచ్చేసి చాలా ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. ఈ ప్లీట్స్ పెట్టడానికి ఒక్కొక్కసారికి మనం హడావిడిలో వెళ్ళేటప్పుడు చాలా లేట్ అవుతుంది. అందుకని నేను ఫస్ట్ ఇలా ప్లీట్స్ పెట్టేసుకొని కుచ్చుళ్ళు పెట్టుకొని తర్వాత మనం ఈ బాక్స్ ఫోల్డింగ్ చేసుకోవడం చాలా ఈజీ అయిపోతుంది అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది పట్టులోనే కొంచెం వెయిట్లెస్ అలాగే సిల్క్ శారీ అనమాట. ఈ శారీస్ చేసేటప్పుడు మనం చాలా జాగ్రత్తగా అనేది చేయాలన్నమాట. దీనికోసం నేను ఫస్ట్ పళ్ళు ఐరన్ చేసేటప్పుడు ఇలాంటి నెట్టెడ్ క్లాత్ అయితే తీసుకొని ఐరన్ చేసుకుంటాను. ఎందుకంటే ఇవి వచ్చేసి మనకి హీట్ ఎక్కువైనప్పుడు గబక్కన శారీకి ఏమన్నా డ్యామేజ్ అవుతుందేమోనని భయంతో ఇలా శారీస్ అనేవి డ్యామేజ్ కాకుండా మనం వచ్చేసి ఇలా నెట్ వేసుకోవడం వల్ల శారీస్ అనేవి డ్యామేజ్ కాకుండా నీట్గా ఉంటాయి. మనం ఒకసారి ఆర్డర్ తీసుకున్నప్పుడు వాళ్ళకి ఎలాంటి డ్యామేజ్ జరగకుండా మనం జాగ్రత్తగా అప్పగించాలి, లేదంటే నెక్స్ట్ టైం మనకి ఎవరు ఇవ్వరు. ఇక్కడ నా 2 శారీస్ అయితే కంప్లీట్ అయిపోయాయి. అలాగే ప్రతి ఒక్క శారీ నేను వీడియో తీయడానికి నాకైతే టైం సరిపోలేదు, అందుకని ఉన్న చేసిన శారీస్ వరకు గబగబా వీడియోస్ తీసేసుకొని, అలాగే మనకి టైం ఉండేది చాలా తక్కువ. ఇంకా షాప్లో కూడా నాకు పార్లర్లో కూడా హెవీ వర్క్ అయితే వచ్చేసింది అనమాట. దానివల్ల నాకు ఇక్కడ ఇక్కడ టెన్షన్ వేసేసి నేను పని అనేది వీడియో మొత్తం షూట్ చేయలేకపోయాను. అలాగే లాస్ట్కి వచ్చేసరికి ఆ మేడం వచ్చేసి వాళ్ళ పాపయ్య కూడా 2 శారీస్ ఉన్నాయని ఆర్డర్ ఇచ్చారు. అవి కూడా మనం ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసి, ఇవి వచ్చి కిడ్స్ శారీస్ అనమాట. అవి కూడా మనం టైంకి వాళ్ళకైతే శారీస్ అనేవి కంప్లీట్ చేసేసాము. ఇక్కడ వాళ్ళు మార్నింగ్ 12కి అయితే అడిగారు. ఆ టైంకి అయితే మనం ఈ 6 శారీస్ అలాగే పిల్లలవి 2 మొత్తం 8 శారీస్ అయితే మనం కంప్లీట్ చేసి ఇచ్చాము. మీలో ఎవరికైనా ఇలా శారీ prepleating కావాలి అనుకుంటే ఈ కామెంట్ సెక్షన్లో నా ఇన్స్టాగ్రామ్ లింక్ అయితే షేర్ చేస్తాను. మీకు కూడా కావాలంటే నాకైతే DM చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి prepleating శారీస్ కావాలి అనుకుంటే నాకైతే ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ అయితే చేసేయండి. కొరియర్ సర్వీస్ కూడా అవైలబుల్గా ఉంది. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.